అంటే నిన్న రాసిన సాక్షి ఒక ఫేక్ ఛానల్ క్రియేట్ చేసే ప్రతి ఒక్క అంశాన్ని బయటపెట్టాల్సిన పరిస్థితి పడింది ఈరోజు. అంటే దాంట్లో చిన్న ఉదాహరణ చెప్తా. అంటే వాళ్ళు రాసింది ఫేకా నిజమా అనేది అన్నీ నమ్మాలి కదా, నమ్మాలా నమ్మకూడదు అనేది ఒక చిన్న పాయింట్ చెప్తా. ప్రస్తుతం దస్తగిరి దగ్గర ఒక బొలెరో వెహికల్ ఉంది. ఆ వెహికల్ అతను కొనుగోలు చేసి ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఒక క్యాన్వాయ్తో అతను తిరుగుతున్నాడు అని చెప్పి సాక్షి పత్రికలో రావడం జరిగింది. అంటే ఆ చిన్న ఉదాహరణ తీసుకుందాం, అది ఫేకా నిజమా అనేది చెప్తా. ఒకవేళ నేను జైలు నుంచి రిలీజ్ అయితేనే నా గన్మెన్లు కానీ నా ఎస్కార్ట్ కానీ నా వెనకబడి యథావిధిగా రావడం జరిగింది. అయితే వాళ్ళకు నేను ఏం చేసేది ప్రతి ఒక్క విషయం వాళ్ళకి తెలుస్తుంది, తెలియకుండా ఎక్కడ పోతుంది. ఇప్పుడు బొలెరో వెహికల్ ప్రస్తుతానికి నా దగ్గర ఉందో లేదో అనేది కూడా చెప్తా. ప్రస్తుతానికి ఆ వెహికల్ నా దగ్గర లేదు. ఒకవేళ అది ఉన్నట్టు మీరు నిరూపించగలిగితే సాక్షి పత్రికకు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఒక సవాలు విసురుతుండ. అది కన్నా మీరు ఉన్నట్టు నిరూపిస్తే మీరు ఏం చెప్పినా దానికి నేను సిద్ధం. ఒకవేళ అది నిరూపించకపోలేకుంటే సాక్షి పత్రికను మూసేసి మీరు చేసిన తప్పును ఒప్పుకుంటారా జగన్మోహన్ రెడ్డి గారు అని నేను అడుగుతాను. అది మీరు ఈరోజు కాదు రేపైనా సరే మీరు ప్రెస్ మీట్ పెట్టి దానికి సమాధానం చెప్పండి. ముఖ్యంగా ప్రజలు దీన్నంతా మతికి పెట్టుకోవాలి. దీనంతా మతికి వీళ్ళు ఆడే డ్రామాలు, వీళ్ళు అంటే మేము డ్రామాలు ఆడతామంటున్నారు, మేము డ్రామాలు ఆడి మేమేదో వాళ్ళ మీద చెప్పినామని వాళ్ళు అంటున్నారు. మేము డ్రామాలు ఆడే వాళ్ళమైతే మరి ఈ 5 ఏళ్ళ నుంచి మీరేం పీకినారు, ఏం చేసినారు మీరంతా? ఈ 5 ఏళ్ళు మీ గవర్నమెంట్ ఉంది కదా. ఇంకొకటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు చేయించినారు అందుకే వీళ్ళందరికీ సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి చెప్తా ఉంటారు. మర్డర్ జరిగింది టీడీపీ హయాంలోనే, కానీ అప్పుడే కదా మేము జాగ్రత్తగా ఉండాల్సింది. వాస్తవాలు బయటపడుకోకుండా అప్పుడే కదా మేము జాగ్రత్తగా పడాల్సింది. నిజమేందో అప్పుడే తేలిపోతే చంద్రబాబు నాయుడు గారు వదిలిపెట్టరు కదా. అప్పుడే కదా మేము జాగ్రత్తగా ఉండాల్సింది. ఆ 2-3 నెలలే మాకు ఒక పెద్ద గండంలాగా తయారైపోయింది అనమాట. అన్ని కట్టుకథలు వాళ్ళకు అప్పుడు చెప్పినాం మేము, సిట్లో ఉండే వాళ్ళకు కట్టుకథలు తప్పించుకునే దానికి మేము అప్పుడు చెప్పినాం. మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు భరోసా ఇస్తాము, మీకు సపోర్ట్గా నిలబడతాము అనేటోళ్ళే వైసీపీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి, భారతి రెడ్డి గారి దగ్గర నుంచి కూడా వచ్చింది మాకు. అంటే పూర్తి స్థాయిలో వీళ్ళు మమ్మల్ని కొనాలనుకుంటున్నారు, ప్లస్ మాట వినుకోకుంటే మిమ్మల్ని ఏదో ఒకటి చేస్తామనే ధీమాతో ఉండారు. నేను ఒకటి చెప్పినాడు, భరత్ యాదవ్ పేరు, అతను ఏమంటున్నాడంటే వైఎస్ సునీత గారి ఇంట్లో పనిచేసే ఒక బీబీ అనే వ్యక్తి మళ్ళీ మా ఇంట్లోకి వచ్చి పనిచేసి వాళ్ళకు నాకు విషయాలు తేరజేస్తుంది అని చెప్పి చెప్తాడు. దీన్ని నేను సవాల్ పడుతున్నా ఒక్కొక్కరికి. అంటే వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి దగ్గర కాడ నుంచి కింద కార్యకర్త వరకు వైసీపీకి సంబంధించిన వానికి ప్రతి ఒక్కరికి చెప్తాండ. దీన్ని మీరు నిరూపిస్తే నేనే తప్పు ఒప్పుకొని లోపలికి పోతా.
నేను చెప్పింది అబద్ధమనైనా సరే ఒప్పుకుంటా, దీన్ని మీరు నిరూపించగలిగితే. ఒకవేళ నిరూపించపోలేకుంటే మీరు తప్పు ఒప్పుకొని అందరూ జైలుకు పోవాలా. ఇప్పుడు ఏదైతే మీరు చేస్తూ ఉండారో సాక్షి పేపర్లో వేసి ఈ విధంగా అంతా మిస్గైడ్ చేస్తూ ఉండారో, అసలు దాంట్లో సాక్షిలో వేసింది కూడా ప్రింట్ తప్పు. నాకు ఒక పక్క, నన్ను ఒక పక్క నిలబెట్టి గొడ్డలేయడం నాకు కాదు వేయాల్సింది. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారిని, ఒక పక్క అవినాష్ రెడ్డి గారిని నిలబెట్టి వాళ్ళిద్దరి చేతికి గొడ్డలు ఇచ్చి మధ్యలో ఆ ఫ్రేమ్లో భారతిరెడ్డి గారిని, ఆ తర్వాత భాస్కర్ రెడ్డి గారిని, ఆ తర్వాత దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారిని టటాలను పెట్టాలా. అది ప్రింటే తప్పు. వాడు వేసేవాడు ఎట్ట వేసినాడో కూడా నాకు అర్థం కాలే. అంటే దీన్ని పూర్తిగా ఖండిస్తాను. ఎట్లా ఏ విధంగా వీళ్ళు చెప్తా ఉండారో, ఏ విధంగా చేస్తూ ఉండారో అంటే ఇప్పుడు మర్చిపోయిన వాళ్ళకు కూడా వాళ్ళే మతికి చేసుకొని చంపింది మేమే, మీరు మతికి పెట్టుకొని ప్రజలందరూ ఓట్లు బాగా గుద్దండి అని చెప్పి వాళ్ళు ఒక హింట్ ఇస్తారనమాట. ఆ మెసేజ్ను మీరందరూ కూడా ప్రజలందరూ కూడా మతికి చేసుకొని వచ్చే ఎలక్షన్లో బుద్ధి చెప్పాలని కోరుకుంటాను. కృష్ణారెడ్డి ఈ విధంగా మాట్లాడినాడు కదన్నా, ముందు కృష్ణారెడ్డి అమ్ముడు పోయినాడు, ఫస్ట్ కృష్ణారెడ్డి అమ్ముడు పోయినాడు. ఇంకోటి చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఒకవేళ సునీత గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ చేయిస్తే సిబిఐ సంస్థను, కోర్టును, న్యాయస్థానాన్ని ఎట్లా ఆశ్రయిస్తారు వాళ్ళు? అంటే వాళ్ళ మీదకి పోదు అది. వాళ్ళు నిజాలన్నీ బయటకు తీసేటప్పటికి అంటే సంస్థను మెయింటైన్ చేసే కెపాసిటీ, సిబిఐని మెయింటైన్ చేసే కెపాసిటీ, న్యాయస్థానాల్లో మెయింటైన్ చేసే కెపాసిటీ వాళ్ళకు ఉందా? ఎవరు ఉండేది ప్రభుత్వంలో? ఎవరు కేంద్రానికి పోయి కాళ్ళు మొక్కుతుండేది? ఇక్కడ ఎంక్వైరీ వీళ్ళ వాళ్ళని పిలిస్తే, అవినాష్ రెడ్డిని పిలిస్తే అప్పుడే ఫ్లైట్కి పోయి అక్కడ కూర్చొని కాళ్ళు పట్టుకోవడము, ముక్కోవడము ఇవన్నీ చేస్తూ ఉండారు. అది పూర్తిగా గుర్తించాలనేది కోరుతాండ. ఓ గొడ్డలు పెట్టించిన వాళ్ళది పెట్టాలా? గొడ్డలు యూజ్ చేసిన వాళ్ళది కాదు. గొడ్డలు ఆ విధంగా గొడ్డలు తీసుకుపోవని చెప్పినది గొడ్డలు పెట్టించిన వాళ్ళది పెట్టాలా? అది ప్రింట్ తప్పే కదా, ఆ విధంగా తప్పే కదా, ప్రింట్ కూడా తప్పే అది. రేపైనా సరే సాక్షి వాళ్ళు ఈ విధంగా వేసినా కూడా దాని మీద యాక్షన్ తీసుకుంటాం. 100% నేను చూసినా ఉన్నాయి, 100% ఉన్నాయి, కెమెరాలు ఉన్నాయి, అక్కడ కెమెరాలు ఉన్నాయి, అన్నీ కూడా సీసీ ఫుటేజ్లు అన్నీ పిన్ టు పిన్ పోతుంటుంది. జైలు ఆయన సూపరింటెండెంట్ గారి జైల్లోనే ఆఫీసులోనే ఒక పెద్ద టీవీ పెట్టుకుని దాంట్లో చూస్తూ ఉంటాడు ప్రతి ఒక్కటి కూడా. నేను ఈ పొద్దు కూడా నేను చెప్తున్నాను కదా, దాన్ని డిమాండ్ చేస్తాడా, ఎట్లా పోతుంది? జైలు అధికారులు అతని ఒక సపరేట్ గదిలో ఉన్న సపరేట్ గదిలో పెట్టి సీసీ కెమెరాల మధ్యలో పెట్టినామని చెప్పినప్పుడు ప్రతి ఒక్క రోజు అక్టోబర్ 31వ తారీఖు నుంచి నేను రిలీజ్ అయినంత వరకు ప్రతి ఒక్కటి కూడా ఫీడ్ చేయాలి కదా, ఎవరు కలుస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరు ప్రలోభ పెడుతున్నారు ఫీడ్ చేయాలనా లేదా? అంటే వాళ్ళు కెమెరా సిస్టాన్ని వాళ్ళు ఫీడ్ చేసుకోలేకుంటే వాళ్ళు ఇంకా నాకు ఏం భద్రత ఇచ్చినట్టు? ఇంకోటి కూడా ఈ జైలు అధికారులు చెప్పేటన్ని అవాస్తవాలు, వాస్తవంగా చెప్పాలంటే. కానీ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఉండే పరిస్థితిలో ఆ విధంగా దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి జైల్లో చెప్పి బయటికి రావడము, ఆ తర్వాత నా భార్య ములాఖత్ వారానికి రెండు సార్లు ములాఖత్ ఉంటుంది. ఆ ములాఖతులో నేను నా భార్యకి చెప్పిన, ఈ విధంగా నన్ను దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేసినాడు, నువ్వు పోయి ప్రెస్ మీట్కి చెప్పని చెప్పిన నేనే. లేదంటే ఆ పాపకి ఎట్ట తెలుస్తుంది అసలు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి వచ్చినాడనే విషయం కూడా ఎట్ట తెలుస్తుంది? ఎట్ట తెలుస్తుంది? నేను చెప్పింటేనే కదా ఆ పాప చెప్పింది, ఏదానికి చెప్తుంది ఆ పాప అయినా? అంటే ఆ పాపకు కూడా పూర్తి స్థాయిలో అప్పటికే 41 నోటీసులు ఇచ్చి పెట్టినారు అరెస్ట్ చేద్దామని చెప్పి. నాకు ఎవరు బెయిల్ సహకరించినా కూడా ఈ విధంగా హెరాస్మెంట్లు, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి చివరికి సిబిఐ కోర్టులో కడపకు సంబంధించిన ఒక లాయర్ ఉన్నాడు, చంద్రగుప్త పేరు, అతన్ని కూడా భయభ్రాంతులకు గురి చేసినారు. నువ్వు వాయిదాలకు తిరగకూడదు, వాయిదాలకు రాకూడదు, దస్తగిరి తరఫున నువ్వెందుకు అటెండ్ అవుతున్నావు అని చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తే అతను నేను వెళ్ళనని చెప్పినాడు డైరెక్ట్గా. నేను వెళ్ళను, నాకు అవసరం లేదు, నా కుటుంబాన్ని పోగొట్టుకోలేను దస్తగిరి, దయచేసి మీరు ఏమనుకోవద్దండి, నేనైతే వెళ్ళలేనని చెప్పి డ్రాప్ అయిపోయిన పరిస్థితి. అది వాళ్ళకి తెలుసో తెలియదో మనకైతే తెలియదు. ఒకవేళ తెలిసినా కూడా తెలియనట్టు మాట్లాడితే మనం ఏం చేస్తాం? అదే కదా నేను చెప్పేది, రెండు సంవత్సరాల కింద పోయిన సీసీ ఫుటేజ్నే తీసిన సిబిఐ అధికారులు ఈ ఫుటేజ్ ఒక లెక్క కాదు అంటున్నా నేను. 100% ఇస్తా. ఈరోజు ఇవ్వడానికి కడపకు వచ్చిన, అక్కడ ఫస్ట్ మన జిల్లా ఎస్పీ గారైన మన ఎస్పీ గారైన సిద్ధార్థ కౌశల్ గారిని కలిసి ఆయనకు వివరించి ఆ లెటర్ కూడా నేను సబ్మిట్ చేస్తాను ఖచ్చితంగా. జైల్లో జరిగిన ప్రతి ఒక్క అంశాన్ని కూడా.